ద్వారా మనతో మాట్లాడినందుకు అందరం దేవునికి thank చేద్దాం. హల్లెలూయా. వాక్యంలో రాయబడ్డది ప్రియులారా, కనీసం ఒక ఐదు స్థలాలలో రాయబడ్డది. దేవుడు ప్రేమించు వారిని ఆయన ఏం చేస్తాడంట? గద్దిస్తాడంట కదా ప్రియులారా. ఎవరెవరినైతే దేవుడు ప్రేమిస్తాడో వాళ్ళని వాక్యం ద్వారా గద్దిస్తానే ఉంటాడంట ప్రియులారా. ఈరోజు చెప్పిన వాక్యము అండ్ రియల్లీ మనందరికీ అది వర్తిస్తుందని, అండ్ మనం ఇంకా దేవుళ్ళు తగ్గించుకుని ఉండాలనేది దేవుని యొక్క నిర్ణయం ప్రియులారా. నేను ఒక చిన్న వాక్యం చదివి మనము చివరికి ప్రార్థన చేసుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక అండి, అందరం తీసుకున్నట్లయితే బైబిల్లో ఫస్ట్ కొరింథియన్స్ చాప్టర్ ఫిఫ్టీన్, చాలా ఇంపార్టెంట్ వాక్యం ప్రియులారా. ఇప్పుడు మనం విన్న వాక్యానికి ఈ న్యూ టెస్టిమెంట్లో ఒక చిన్న ఎక్స్టెన్షన్ అనుకుందాము. పదే వచనం అండి, పదిహేను పది. అందరు తీసినట్టు తర్వాత నేను చదువుతాను. రైట్. అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయ్యున్నాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు. కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని. ప్రయాసపడినది నేను కాదు, ఎవరంట? నాకు తోడై ఉన్న దేవుని కృపయే.
దేవుని కృప.
సో ఇక్కడ ప్రియులారా గమనించండి, అపోస్తులైన పౌలు గురించి రాశారు ప్రియులారా. ఇక్కడ అపోస్తులైన పౌలు ప్రియులారా, ఆయన పేరు ఒకప్పుడు సౌలు. యేసుక్రీస్తు పన్నెండు మందిని ఎన్నుకున్నప్పుడు ఈయన లేడు. యేసుప్రభు పన్నెండు మందిని ఎన్నుకున్న మూడున్నర సంవత్సరాలకు నాలుగు సంవత్సరాలకు ఈయనను దేవుడు దర్శించి తార్స్ ఆయన ఒక దమస్కస్ అనే స్థలానికి వెళ్తున్నప్పుడు ఒక పరలోకం నుండి ఒక వెలుగు వచ్చి ఆయన గుడ్డివాడు అయిపోయి చివరికి దేవుణ్ణి నమ్ముకొని తర్వాత ఆయనను పౌలుగా పేరు మారుస్తాడండి, దేవుడే మారుస్తాడు. మీకు ఎంతమందికి తెలుసు లేదా, ఈ పౌలు బైబిల్లో పదమూడు పుస్తకాలు రాశాడు. ఈయనకంటే ఎక్కువ మంది ఎవరు రాయలేరు. లూకా రెండే రెండు సువార్తలు, రెండు పత్రికలు, రెండు పుస్తకాలు రాశాడు. ఒకటి లూకా సువార్త, రెండోది అపోస్తుల కార్యం. యోహాను వినోద్ ఐదు పుస్తకాలు రాశాడు. యోహాను సువార్త, మొదటి యోహాను, రెండవ యోహాను, మూడవ యోహాను, ప్రకటన. ఇవి ఐదు రాసింది యోహాను. పేతురు ఎన్ని రాశాడు సునీత గారు? రెండే. మొదటి పేతురు, ఆ రెండు పేతురు. కానీ న్యూ టెస్టిమెంట్లో హైయెస్ట్ రాసింది పుస్తకాలు ఎవరంటే దేవదానం?
Paul. ఎన్ని రాశాడు వినండి ప్రియులారా. రోమీయులకు రోమా పత్రిక, మొదటి కొరింథీ, రెండో కొరింథీ, గలాతి, ఎఫెసి, కొలోసి, ఫిలిప్పు ఫిలిప్పు కొలేసి, మొదటి తెస్సలోనిక, రెండో తెస్సలోనిక, మొదటి తిమోతి, రెండో తిమోతి, తీతు, ఫిలోమోన్. ఈ పదమూడు పుస్తకాలు అని he has written thirteen books Paul. యేసు ప్రభు పన్నెండు మంది శిష్యులను పిలిచిన నాలుగు సంవత్సరాల తర్వాత ఈయన దేవుడు ఎన్నుకున్నాడు. కానీ ఈయన ద్వారా ఎన్ని రాపించాడు? పదమూడు పుస్తకాలు. ఈయన ద్వారా కనీసం ఒక ఇరవై ఐదు సంఘాలు స్థాపించాడు దేవుడు. ఎఫెసి సంఘం ఆయనే స్థాపించాడు, కొలోసి సంఘం ఆయనే స్థాపించాడు, గలాతి సంఘం ఆయనే స్థాపించాడు, ఫిలదెల్ఫియా, కొరింథీ అన్ని ఇరవై ఐదు సంఘాలు స్థాపించాడు. అలాంటి వ్యక్తి ఎంత సక్సెస్ఫుల్గా ఉన్నాడంటే చివరికి ఇక్కడికి వచ్చే లోపల అంటాడు పది వచనము, నేనేమైయున్నానో దేవుని కృప వలనే అయ్యున్నాను. అది ప్రియులారా. సో తగ్గింపుకు పరాకాష్ఠ గారు కదా. సో ఎంత తగ్గించుకున్నాడంటే నేనేమై ఉన్నానో దేవుని. సో నేను మొదటి నుంచి నేర్చుకున్న ఒక సత్యం ఏంటంటే దేవుని కృప అండి, దేవుని దయ. ఎవరన్నా మనల్ని పొగిడినప్పుడు ఆయన కృప అండి, ఆయన దయ అండి, ఓకే, ఆయన దయ అండి, ఆయన కృప అండి మనం పొందినప్పుడు అన్నప్పుడు మన మనసులో కానీ మన at the back of our mind అదే అనుకోవాలంట, ఇది దేవుని కృప. నేను ఇంకా బ్రతికానా, నేను దేవుని కృప కదా. ఇంకా నా భర్త, నా భార్య, నా పిల్లలతో నేను కలిసి ఉన్నానా, దేవుని కృప. ఇంకా నేను ఆరోగ్యంగా ఉన్నానా, దేవుని కృప. అలా మనం అన్నప్పుడు దేవుని కృప ఇంకా అధికంగా మనపై ఉంటుందంట. సో నేను అందరికంటే నేను ఎక్కువ కష్టపడ్డా, మళ్ళా అంటాడు కష్టపడ్డది నేను కాదు, దేవుని కృపయే కదా ప్రియులరా. నేను ఎంత కష్టపడ్డా చివరికి నాకు సహాయం చేసింది ఎవరంటే దేవుని కృప. సో కాబట్టి ప్రియులరా, ఈరోజు దేవుడు తన దాసుని ద్వారా మనతో మంచి మాట్లాడడం నాకు నాకు మంచిగా అనిపించింది. ఆ యొక్క టాపిక్స్ ఆయన ద్వారా దేవుడు ఎన్నో చేశాడు, డబ్బు కూడబెట్టాడు. కానీ లాస్ట్కి ఆయనకి ఏమొచ్చిందంట? గర్వం వచ్చింది. సో మనకు తెలుసు కదా ప్రియుల, దేవుడు అహంకారులను ఎదిరించును, దీనులను. సో మనందరం ఆ మార్గంలో ఉన్నట్లయితే మొదటి నుంచి మనందరం నేర్చుకున్నది అది. కాబట్టి ప్రియులరా, మనం ఆ మార్గంలో ఉందాము. And may God bless. తండ్రి, ఇంతవరకు నువ్వు మాకు తోడుగా ఉండి నడిపించారు, స్తోత్రాలు. మేము విన్న వాక్యము మేము మా జీవితకాలం అంతా మర్చిపోకుండా బ్రతికినన్ని రోజులు నేను నాయన సంఘంలో, లోకంలో, మా జనుల మధ్య నాయన అందరి ముందు మేము తగ్గించుకున్న వారమై నీ కృపను మాకు కావాలి. కాబట్టి ఆయన ప్రతి మనుషులతో, ప్రతి మానవులతో నెమ్మదిగా, ప్రేమగా, సమాధానంగా ఉండి రేపు నీ రాజ్యంలో ప్రవేశించి బల నమ్మకమైన మంచి దాసుడా, దాసురాలా అనిపించుకునే స్టేజ్లో మమ్మల్ని మీరు ఉంచండి నాయన. మీ దాసుని ద్వారా మాట్లాడిన మాట్లాడిన మాటలు బట్టి మేము మీకు వందనాలు చెల్లిస్తాం. మరి ముఖ్యంగా నిన్న నాయన మీ దాసుడు అలెగ్జాండర్ గారికి నాకు కొత్త సంవత్సరాన్ని మీరు అనుగ్రహించినందుకు మేము నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. మా ఇద్దరికి నాయన నీ కృపని ఇచ్చారు ప్రభువా. మేము పుట్టింది మొదలుకొని ఈ రోజు వరకు ఆ మంచి ఆరోగ్యాన్ని ఇచ్చారు. ఒక్కొక్క సంవత్సరం వారి జీవితంలో పొడిగించి వచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ, ఇంకా రాబోయే దినాల్లో మేమందరం ప్రభు నీకు నమ్మకంగా ఉండి లోబడి నిన్ను ఘనపరచుటకు మాకు సాయం చేయమని, వచ్చిన నీ బిడ్డలందరినీ దీవించండి నాయన. ఎవరెవరైతే రాలేకపోయారో మీ చిత్తమైతే ఆదివారం నాడు వారిని కానీ మా మధ్యకు నడిపించి అందరం కలిసి నిన్ను స్తుతించి అందరం కలిసి నీ రాజ్యంలో మేము చేరుటకు మాకు సాయం చేయమని, తిరిగి వెళ్తుండగా వారి వారి గృహాలు క్షేమంగా చేరుటకు కృపను దయచేయమని, ఆదివారం జరిగే ఆరాధనలో మీరు మహిమ పొందమని యేసు ప్రభు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. చివరికి మన తండ్రి అయిన దేవుని ప్రేమ, తన కుమారుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మక సహవాసం ఇక్కడ చేరిన మనందరికీ ఆయన్ను ప్రేమించు వారికి ఇప్పుడును సదాకాలం తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ praise Lord.
Praise the Lord.
God bless you మా sir. Praise Lord sir. Thank you. Alexander గారు కేక్ తెచ్చారండి. ఆయన ఆయన కొరకు మనం హ్యాపీ బర్త్డే పాడదాం సార్. రండి సార్.
అది.